మీ యొక్క భాగ్యాధిపతి గురించి ఎన్ని తెలుసుకోవచ్చండి మన భాగ్యాధిపతి గురించి. రీసెంట్గానే చెప్పుకున్నాం మనం. పితృదోషాలు భాగ్యస్థానంలో ఉంటే ఎలా ఉంటాయి, భాగ్యాధిపతి నుంచి ఎలా ఉండాలి, ఇవన్నీ తెలుసుకున్నాం. ఇప్పుడు కొత్త విషయాలు ఎందుకంటే భాగ్యస్థానం బాగుంటే, మన యొక్క భాగ్యాధిపతి బాగుంటే శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక మీ యొక్క భాగ్యాధిపతి గురించి ఎన్ని తెలుసుకోవచ్చండి మన భాగ్యాధిపతి గురించి. రీసెంట్గానే చెప్పుకున్నాం మనం. పితృదోషాలు భాగ్యస్థానంలో ఉంటే ఎలా ఉంటాయి, భాగ్యాధిపతి నుంచి ఎలా ఉండాలి, ఇవన్నీ తెలుసుకున్నాం. ఇప్పుడు కొత్త విషయాలు ఎందుకంటే భాగ్యస్థానం బాగుంటే, మన యొక్క భాగ్యాధిపతి బాగుంటే మన జీవితము 3 పువ్వులు 6 కాయలుగా వెళ్తుంది. ఎటువంటి లోటు ఉండదో జాతకుడికి. అందుకే నేను ఎప్పుడూ కూడా చెప్తాను, మీ యొక్క పంచమ స్థానము పంచమాధిపతి, మీ యొక్క భాగ్యస్థానం భాగ్యాధిపతి చాలా చాలా ముఖ్యం జాతక చక్రంలో. ఇద్దరూ చాలా బలాన్ని చేకూరుస్తారు. జాతక చక్రానికి బలమే వాళ్ళు. కాబట్టి ఇప్పుడు ఇందులో ఈ పంచమ స్థానం పంచమాధిపతి గురించి మాట్లాడట్లేదు, ఓన్లీ భాగ్యస్థానం భాగ్యాధిపతి గురించే మాట్లాడుతుంది. మనకి అదృష్టం ఉంది అని ఎలా చెప్పచ్చు జాతకంలో? జీవితంలో మనకు చాలామంది చూడండి, అదృష్టం ఉందా లేదా అండి మాకు, ఇలా మేము ఒక సైట్ సేల్కి పెట్టాము, లేదా నేను ఒక ఉద్యోగానికి అప్లై చేశాను, అది మంచి ప్యాకేజ్, లేదా ఈ సైట్ అమ్మితే మా కష్టాలన్నీ తీరిపోతాయి. కొంతమందికి భూముల మీద పాపం వాళ్ళ జీవితం దాని మీద ఆధారపడి ఉంటుంది. అంటే ఆ భూమి అమ్మితే వాళ్ళ కష్టాలు తీరుతాయి, లేదా వాళ్ళ యొక్క ఫ్లాట్ ఇల్లు అవి అమ్మితే వాళ్ళ కష్టాలు తీరుతాయి, లేదా ఒక మంచి ప్యాకేజ్కి ఇంటర్వ్యూకి వెళ్ళారు, ఆ ప్యాకేజ్ వస్తే వీళ్ళ కష్టాలు తీరుతాయి. అదృష్టం ఎలా చూడాలి? మీ యొక్క భాగ్యాధిపతి నుంచే చూడాలి. అందుకే సింపుల్గా ఎగ్జాంపుల్స్ చెప్పాను. అసలు మనకు అదృష్టం ఉందా లేదా అని మీ భాగ్యాధిపతి నుంచి మీరే చెక్ చేసేసుకోవచ్చు ఉందో లేదో మీకు. ఎలా అంటే మీ భాగ్యాధిపతి ఏ స్థానంలో ఉన్నారో చూసుకోండి, అంటే ఏ రాశిలో ఉన్నారో చూసుకోండి. మీ భాగ్యాధిపతి ఏ రాశిలో ఉన్నారు, ఆ రాశ్యాధిపతి ఎవరైతే ఉంటారో, ఆయన మీ భాగ్యస్థానం నుండి చతుర్థ రాజ్యస్థానాల్లో అస్సలు ఉండకూడదు.
చతుర్థ రాజ్యస్థానాల్లో అస్సలు ఉండకూడదు. అలా ఉన్నట్లయితే మీ యొక్క అదృష్టం అన్నది అంతంత మాత్రంగా ఉంటుంది అని చెప్పచ్చు. ఉంటుంది కానీ అంతంత మాత్రంగా ఉంటుంది, అనుకున్నంత స్థాయిలో వెళ్ళదు అది. అందుకే ఇలా ఉండకూడదు ఎట్టి పరిస్థితుల్లో కూడా. క్లియర్ అయింది కదా పాయింట్? మళ్ళీ రిపీట్ చేస్తాను చూడండి. భాగ్యాధిపతి ఏ రాశిలో ఉంటారో ఆ రాశ్యాధిపతి చతుర్థ రాజ్యస్థానాల్లో ఉండకూడదు. అది మన కెరియర్ని, మన ఫాలోయింగ్, మాస్ ఫాలోయింగ్ని సూచించే స్థానాలు అవి. మన ఎర్లీ లైఫ్ని చూడండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను. వీళ్ళ కెరియర్ బాగుంటుంది, బాగోదని చెప్పను. ఎగ్జాంపుల్ ఒకటి చెప్పేస్తే మీకు అర్థమవుతుంది. మీ యొక్క భాగ్యాధిపతి నుంచి ఆయన యొక్క రాస్యాధిపతి చతుర్థ స్థానంలో ఉన్నారనుకుందాం. భాగ్యాధిపతి నుంచి చతుర్థ స్థానంలో ఉన్నారనుకుందాం. అంటే 9th lord ఒక రాశిలో ఉన్నారండి. ఆ రాశ్యాధిపతి ఆ 9th lord నుంచి 4th హౌస్లో ఉన్నారనుకుందాం. వాళ్ళ యొక్క ఎర్లీ లైఫ్ చాలా కష్టాలతో ఉంటుందండి. ఇబ్బందులు, సుఖం అంటే ఏంటో తెలియదు, ఉండి కష్టపడతారు వాళ్ళు. వాళ్ళకి సుఖపడే యోగం ఉండదు, ఉంటుంది కానీ సుఖం అన్నది ఉండదు, కష్టాలే ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి. వాళ్ళ పక్క వాళ్ళు లేకుండా కూడా చాలా అదృష్టాన్ని పొందుతూ ఉంటారు. వీళ్ళు ఉండి కూడా అనుభవించలేరు. ఎగ్జాంపుల్ ఇందాకే చెప్పుకున్నాం, భూమి అమ్మితే కష్టాలు తీరుతాయని. భూములు ఉంటాయి కానీ అది అమ్మితే కానీ డబ్బు రాదు. ఆ డబ్బు వస్తే కానీ వీళ్ళు సుఖపడరు, అది అమ్ముడు అవ్వదు. క్లారిటీ వచ్చేసింది కదా. ఎర్లీ లైఫ్ అంతా కూడా చాలా కష్టాలతో ఉంటుంది. కానీ ఒకనొక స్థాయికి వెళ్ళిపోయిన తర్వాత మాత్రము చాలా అద్భుతంగా ఉంటుందండి. కానీ అదంతా కూడా ఇబ్బందులు మరి పడాలి కదా, అలా ఇబ్బందులు పడతారు వీళ్ళు. 10th హౌస్లో ఉన్నప్పుడు కూడా అంతే, వాళ్ళ కెరియర్లో అప్ అండ్ డౌన్స్ ఎక్కువ ఉంటాయి. ఇది చదువు అయిపోయిన తర్వాత తీసుకుంటాం 10th house కాబట్టి, కెరియర్ కాబట్టి. 4th house ఎందుకు తీసుకున్నామంటే ఎర్లీ లైఫ్ కాబట్టి. క్లియర్. తర్వాత మీ యొక్క 9th lord రాస్యాధిపతి 9th lord నుంచి షష్టమంలో కానీ అష్టమ స్థానంలో కానీ అస్సలు ఉండకూడదు. ఉండకూడదని చెప్పుకుంటున్నాం ఫస్ట్. మీ యొక్క 9th lord ఏ రాశిలో ఉంటారు? ఎందుకంటే 9th lord యొక్క రాశ్యాధిపతినే మీరు పట్టుకున్నారు అని చెప్పి మీరు ఒక క్వశ్చన్ అడగచ్చు. ఎందుకంటే మనకు భాగ్యాన్ని ఇచ్చేది ఆయనే కదా. 9th lord ఎక్కడుంటే ఆ రాశ్యాధిపతే కదా మరి మనకి. మీరు చెక్ చేయండి ఒకసారి, జ్యోతిష శాస్త్రాల పుస్తకాలు ఉంటే మీరు చెక్ చేసుకోండి. మీ యొక్క భాగ్యాధిపతి ఏ రాశిలో ఉంటారో రాశ్యాధిపతి కూడా చాలా ముఖ్యము. కాబట్టి ఆయన ఎట్టి పరిస్థితుల్లో ఈ భాగ్యాధిపతి నుంచి చతుర్థంలో కానీ రాజ్యంలో కానీ, ఈ భాగ్యాధిపతి నుంచి షష్టమంలో కానీ అష్టమంలో కానీ అస్సలు ఉండకూడదు. ఇంకా చతుర్థ రాజ్యస్థానాల్లో ఉంటాయి. ఇందాక నేను చెప్పినట్టు ఎర్లీ లైఫ్ లేదా కెరియర్లో అప్ అండ్ డౌన్స్ ఉండి ఒక స్థాయికి వెళ్తారు. అదే షష్టమ అష్టమ స్థానంలో ఉన్నారనుకోండి, చాలా ఇబ్బందులు పడతారు వీళ్ళు. అసలు నెగిటివిటీ ఇది. వీళ్ళు అదృష్టం అంటే ఏంటో తెలియని వ్యక్తులు అని చెప్పచ్చు. క్లియర్ అయిందా? ఎగ్జాంపుల్, భాగ్యాధిపతి నుంచి రాశాధిపతి చతుర్థ స్థానంలో ఉన్నారు, ఎర్లీ లైఫ్ బాగోదు, తర్వాత బాగుంటుంది. అదే రాజ్యస్థానంలో ఉన్నారు అనుకుందాం, కెరియర్లో అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. కానీ ఒకనొక స్థాయికి వెళ్ళేటప్పుడు కెరియర్ గడుస్తూ ఉంటుంది, నడుస్తూ ఉంటుంది, లోటు లేకుండా. ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా something is better than nothing అన్నట్టు ఉంటుంది. కాబట్టి మీ యొక్క భాగ్యాధిపతి నుంచి ఆ రాశ్యాధిపతి ఎట్టి పరిస్థితుల్లో షష్టమాష్టమాల్లో ఉండకూడదు, భాగ్యాధిపతి నుండి తీసుకోవాలి ఇక్కడ. అర్థమైందండి? ఇది చాలా చాలా ఇంపార్టెంటు. చాలా. ఇక్కడ భాగ్యాధిపతి యొక్క రాస్యాధిపతి ఎవరైతే ఉంటారో ఆయనకి లగ్నాతు ఏ ఆధిపత్యాలు వచ్చాయో చూడండి. భాగ్యాధిపతి ఒక రాశిలో ఉంటారు కదా, రాస్యాధిపతికి లగ్నాత్ ఏ ఆధిపత్యాలు వచ్చాయో చూడండి. ఆధిపత్యాల యొక్క బలం పెరగాలి, ఆధిపత్యాల యొక్క ఫలితాల జాతకుడికి పొందాలి అంటే ఆ భాగ్యాధిపతి యొక్క రాస్యాధిపతి ఖచ్చితంగా మంచి స్థానాల్లోనే ఉండాలి. ఇందాక నేను చెప్పిన స్థానాల్లో ఉండకూడదు. ఇంకా చతుర్థ రాజ్యస్థానాలు పర్వాలేదండి, ఒక 50%. షష్టమష్టమాల్లో అస్సలు ఉండకూడదు. ఆధిపత్యాలు కూడా దెబ్బతింటాయి, నెగిటివ్ అయిపోతాయి ఆధిపత్యాలు కూడా. అందుకే ఆ రాశ్యాధిపతి యొక్క ఆధిపత్యాలు కూడా మీరు చెక్ చేసుకోవాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. క్లియర్ అయిందండి మీకు? ఇదొకటి మీరు చెక్ చేసుకుంటూ వెళ్ళండి. కాబట్టి ఈ యొక్క పాయింట్స్ క్యాలిక్యులేట్ చేసుకోండి. మెయిన్ భాగ్యాధిపతి నుంచే తీసుకోండి ఇక్కడ. తర్వాత మీ యొక్క భాగ్యాధిపతి యొక్క దృష్టిలు కూడా చాలా ముఖ్యం ఇక్కడ. మీ భాగ్యాధిపతి ఎవరినైతే చూస్తూ ఉంటారో, ఏ గ్రహాన్ని అయితే చూస్తూ ఉంటారో ఆ గ్రహానికి పవర్ పెరుగుతుంది, చాలా మంచిదండి. భాగ్యాధిపతి యొక్క దృష్టి చాలా అద్భుతం, అదొక గురుదృష్టి లాంటిది. మరి ఇక్కడ భాగ్యాధిపతి నైసర్గిక పాపగ్రహం అవ్వచ్చు, నైసర్గిక శుభగ్రహం అవ్వచ్చు. శుభగ్రహాల దృష్టి మంచిదే, మరి నైసర్గిక పాపగ్రహం అయితే ఇక్కడ 9th lord అయినప్పుడు నైసర్గిక పాపగ్రహం అయినప్పటికీ కూడా ఆయన దృష్టి చాలా పవర్ఫుల్, చాలా మంచిది. ఇక 9th lord అవ్వాలి, మరి నైసర్గిక పాపగ్రహం అయిపోతే కాదు, 9th lord అయినప్పుడే తీసుకోండి. దానివల్ల ఆ దృష్టి వల్ల ఏ గ్రహాల మీద అయితే దృష్టి పడుతుందో ఆ గ్రహాలకి బలం పెరుగుతుంది. అయ్యా మాకు భాగ్యాధిపతి చూస్తున్నాడు కానీ అక్కడ గ్రహాలు లేవండి ఆ రాశిని, అప్పుడు ఎలా తీసుకోవాలి అంటే లగ్నాతు ఆ రాశి ఏ స్థానం అయిందో చూసుకోండి. లగ్నాతు ఆ భాగ్యాధిపతి చూస్తున్న రాశి ఏ స్థానం అయిందో చూసుకోండి, ఆ స్థానానికి బలం పెరుగుతుంది. ఖచ్చితంగా ఆ స్థానానికి బలం పెరుగుతుంది.
గ్రహాలను చూస్తున్నాడు ఈ భాగ్యాధిపతి అన్నప్పుడు గ్రహాలకి బలం పెరుగుతుంది. గ్రహాలకి ఆధిపత్యాలు ఉంటాయి కదా, లగ్నాత్తు ఏ ఆధిపత్యాలు వచ్చాయో చూసుకోండి, ఆ గ్రహాలకి ఆధిపత్యాల యొక్క బలం కూడా పెరుగుతుంది. భాగ్యాధిపతి యొక్క దృష్టి అంత మంచిదండి, చాలా అద్భుతం అది, చాలా అదృష్టం అలా ఉండడం కూడా. కాబట్టి మీ జాతక చక్రంలో ఇప్పుడు నేను చెప్పిన పాయింట్స్ అన్నీ కూడా ఒకసారి టాలీ చేసుకోండి. అర్థమైందా? ఇది చాలా చాలా ముఖ్యము. ఇక మీ జాతక చక్రంలో మీ యొక్క భాగ్యాధిపతి అస్తంగతమైన, వక్రించిన, అంటే ఏంటి, కంబస్ట్ అయినా రెట్రోగ్రేడ్ అయినా, ఇంగ్లీష్లో కూడా అస్తంగతము తర్వాత వక్రించడం, నీచం పట్టిన, ఈ మూడు పాయింట్లు చాలా ఇంపార్టెంట్. 9th lord అస్తంగత్వం అవ్వకూడదు, అప్పుడు 9th lord యొక్క బలం తగ్గిపోతుంది. అంటే అస్తంగత్వం ఎప్పుడు అవుతాడు ఆయన? రవితో కలిసి ఉన్నప్పుడు. రవితో కలిసినప్పుడు అస్తంగత్వం అవ్వకూడదు. అస్తంగత్వం అయ్యాడంటే ఆయన యొక్క పవర్ తగ్గిపోతుంది. అస్తంగత్వం అంటే కంపస్ట్, ఇంకా తగ్గిపోయినట్టే పవర్. వక్రించిన నెగిటివ్ రిజల్ట్స్ ఉంటాయి, నీచం పట్టిన నెగిటివ్ రిజల్ట్స్ ఉంటాయి. కాబట్టి ఈ మూడు కూడా చెక్ చేసుకోండి. మీ జాతక చక్రంలో ఉంది అంటే కనుక నెగిటివ్ రిజల్ట్స్ ఉంటాయి జాతకులకి. ఇప్పుడు నేను చెప్పే పరిహారం ఏంటంటే, మీ యొక్క భాగ్యాధిపతి యొక్క రాస్యాధిపతి భాగ్యాధిపతి నుండి షష్టమ అష్టమాల్లో ఉన్న, లేదు మీ భాగ్యాధిపతి అస్తంగతమైన, వక్రించిన, నీచం పట్టిన మీరు చేసుకోవాల్సిన పరిహారాలు. ఇందాక 9th lord యొక్క రాశ్యాధిపతిని తీసుకున్నాం, ఇప్పుడు 9th లార్డ్ని తీసుకుంటున్నాం. ఈ రెండిట్లో ఏది జరిగినా మీరు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే మీరు యథావిధిగా ఫస్ట్ మీ తండ్రి గారిని గౌరవించాలి, మీ పెద్దలని గౌరవించాలి. 9th house మనకు సూచించేది ఏంటి? తండ్రి. అందుకని మీ తండ్రిని మీరు గౌరవిస్తూ ఉండాలి. అర్థమైందండి? తర్వాత చేయాల్సింది ఏంటి అంటే కనుక, అమావాస్య తిథి రోజున వృద్ధాశ్రమంలో మీరు వాళ్ళకి వస్త్రాలు కానీ ఆహారానికి సంబంధించినవి కానీ వాళ్ళకి ఇస్తూ ఉండాలి. అమావాస్య రోజున వృద్ధాశ్రమంలో వాళ్ళకి వస్త్రాలు కానీ ఆహార పదార్థాలు కానీ ఇవ్వాలి. ఇది చేస్తూ ఉంటారు. అమావాస్య రోజున మీరు శాకాహారమే భుజించాలి. ఆ అమావాస్య రోజున మీరు శివాలయానికి వెళ్ళాలి. శివాలయానికి వెళ్ళి శివాలయంలో 21 ప్రదక్షిణలు చెయ్యండి. సింపుల్ అయిపోయింది పరిహారం, అంతే. అంతా అమావాస్య రోజున మీరు చేయాల్సింది. శివాలయానికి వెళ్తారు, 21 ప్రదక్షిణలు చేస్తారు, ముందు లేస్తారు, రెడీ అవుతారు, మీ నాన్నగారి ఆశీర్వాదం తీసేసుకుంటారు, తండ్రి గారిది తీసుకుని శివాలయానికి వెళ్తారు, 21 ప్రదక్షిణలు చేసేస్తారు, వృద్ధాశ్రమానికి వెళ్తారు. మీ స్తోమత తగ్గట్టు వాళ్ళకి వస్త్రాలు కానీ ఆహార పదార్థాలు కానీ ఇచ్చేస్తారు, ఇంటికి వచ్చేస్తారు. అయిపోయింది పరిహారం.
మీ యొక్క 9th lord ఎవరైతే ఉంటారో నెగిటివ్ రిజల్ట్స్ మీకు తగ్గిపోతాయి. నెగిటివ్గా ఉన్నాడు ఆయన అంటే ఆ నెగిటివ్ రిజల్ట్స్ తగ్గిపోతాయి, మీకు మంచి ఫలితాలు పొందుతారని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోని సమాజంలో మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.